Audio Jungle. Audio Jungle.
నేను మీ వెనకాల వస్తా.
అన్న అదొకటి వీళ్ళు పైగా లేవన్నా.
అవును సార్, త్రీ డేస్ నుంచి ఇవ్వట్లేదు సార్. నేను కంప్లైంట్ పెట్టాను సార్. మధ్యాహ్నం కూడా చూసాను, మార్నింగ్ కూడా ఇవ్వట్లేదు సార్. మార్నింగ్ కూడా పెట్టాను. అయితే దాని మీద వర్క్ చేస్తున్నామని చెప్పారు సార్. ప్రస్తుతానికి అయితే సర్క్యులేట్ అవ్వట్లేదు.
కొడుకు వాళ్ళ దాంట్లో ఉన్నాడు, డిపెండెంట్, నో మోర్ ఇండిపెండెంట్, individual అయినాడు. వెరిఫై చేసి పెళ్ళి అయినప్పుడు మరి అట్లాంటప్పుడు పది మంది వచ్చి
కలెక్ట్ చేసేసుకొని పెట్టుకొని చేసే.
సింగిల్ కార్డ్ స్ప్లిట్టింగ్ ఇవ్వలేదు sir. Unmarried and unmarried వాళ్ళకి, ఇంకా అలాంటి వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి అలాగ ఇచ్చారు సార్. ఆ, ఇలా ఉండి చనిపోవడం ఇలాంటి వాళ్ళకి ఇవ్వలేదు సార్.
పెద్దవాళ్ళ పెన్షన్ వస్తుంది, దాంట్లోనే పిల్లలు అందరూ ఉన్నారు. వీరికి కూడా అరవై సంవత్సరాలు వచ్చాయి. ఇప్పుడు ఇది ఒక ఫ్యామిలీ not dependent పెద్ద పెద్దవాడిని సపరేట్ స్ప్లిట్ చేసి వీళ్ళ ఫ్యామిలీ కార్డు రేషన్ కాన్సెప్టే స్ప్లిట్ అనే కాన్సెప్ట్ ఏది కదా, డిపెండెన్స్ కాదు కదా.
సార్, దాంట్లో కండిషన్ ఏంటంటే సార్, స్ప్లిట్ చేయడానికి రెండు కపుల్స్ ఆ భార్య భర్తలు ఇద్దరు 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 ఉండాలి సార్.
దాని మీద రెండు కపుల్స్ ఉంటాయి. భర్త చనిపోయాడు, ఆమె విడో పెన్షన్ వస్తుంది, ఆమె ఇంట్లో ఉంది.
ఆ.
వీళ్ళందరికీ ఏమి రావాలంటే మరి స్ప్లిట్ అవ్వాలి. మరి ఇది
ఇప్పటి వరకు భార్య కొంచెం మరి మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి సార్ అది.
అది నాలుగు ఐదు అసలు లేరు డిజిటల్ అసిస్టెంట్ మన మేడం గారు.
బాగా కొద్దిగా గవర్నెన్స్ మీద కొద్దిగా అనుకొని అప్రూవల్ వస్తుంది బాగా వాళ్ళకి. నాకు అందుకే వచ్చాను నేను కూడా కూర్చున్నా. ఇంకొక వర్స్ట్ ఏంటంటే ఐదు సచివాలయాలు పామర్రుకి, ఐదులో ఇద్దరు స్టాఫే లేరు. ఒక అతనేమో పిఏగా ఇంకో కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోయాడు, ఇంకొకరేమో మెటర్నల్ లీవ్ పోయారు, ఇంకొకరేమో డెప్యుటేషన్ కావాలని తిరుగుతున్నారు. ఈ రకంగా స్టాఫ్ అనుకున్న రీతిలో లేరు. ప్లస్ రెండోది వచ్చి ఏమో సర్వర్ ప్రాబ్లం, వాళ్ళన్నీ కూడా మీ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి మన వాళ్ళు కూడా అనుకున్న రీతిలో క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆలోచనకి ఇంప్లిమెంట్ చేసే దగ్గర కొద్దిగా ఇబ్బంది ఉంది madam. Okay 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 madam, thank you. తర్వాత ఇంకొక one one last point madam. ఇప్పుడు ఓల్డ్ లేడీ ఉంది, ఓల్డ్ లేడీ అండ్ సన్ పిల్లలు కిడ్స్ అంతా కూడా ఒక కార్డు ఉన్నారు. ఓల్డ్ లేడీ పెన్షన్ వస్తుంది, ఈ సన్ కూడా అరవై సంవత్సరాలు, భార్య పిల్లలు అంతా ఒకే కార్డు మీద ఉన్నారు. స్ప్లిట్ చేయాలంటే ఓల్డ్ లేడీ పెన్షన్ వస్తుంది, ఆమెను స్ప్లిట్ చేస్తే వీళ్ళందరూ కూడా second bench second ration card వీళ్ళకి రావాలి. కానీ ఏదైతే ఆ లేడీ ఉందో అది స్ప్లిట్ చేయడానికి ఆప్షన్ లేదు, గ్రౌండ్ చూపించట్లేదు. అది చాలా అది చేస్తేనే మనం చేసే ఈ ప్రయత్నానికి ఆ ఫ్యామిలీస్ మనం ఉపయోగపరంగా ఉండే అవకాశం. అందరు దానికోసం వస్తున్నారు. ఇతనికి అరవై సంవత్సరాలు, ఇంకా ఈ పెన్షన్ స్థాయికి రెండో వాడు ఉన్నాడు రెడీగా. అది స్ప్లిట్ చేస్తే మరి దాన్ని అది ఎందుకు స్ప్లిట్ ఆప్షన్ చూపించట్లేదు? నోబడి హ్యాస్ అన్ ఆన్సర్. అది ఓకే ఓకే వెరీ గుడ్. ఒక్కసారి చూడండి. Thank you. నమస్తే నమస్తే, thank you.